ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి chicken masala.
Aachi chicken masala.
AP పర్యటనలో ఉన్న మైక్రోసాఫ్ట్ అధినేత బిల్ గేట్స్ కు పొగమంచు అడ్డంకిగా మారింది. గన్నవరం విమానాశ్రయం పరిసరాలలో దట్టమైన పొగమంచు కమ్ముకోవడంతో ఆయన ప్రయాణిస్తున్న ప్రత్యేక విమానం ల్యాండింగ్ కు ఏటీసీ సిగ్నల్ లభించలేదు. దీంతో సుమారు 15 నిమిషాల పాటు బిల్ గేట్స్ విమానం గాల్లోనే చక్కర్లు కొట్టింది. విజిబిలిటీ సున్నాకి పడిపోవడంతో పైలట్లు అప్రమత్తమయ్యారు. వాతావరణం కాస్త సద్దుమణగడంతో గ్రౌండ్ నుంచి క్లియరెన్స్ రావడంతో పైలట్లు విమానాన్ని సురక్షితంగా రన్వే పైన ల్యాండ్ చేశారు. షెడ్యూల్ ప్రకారం ఉదయమే చేరుకోవాల్సి ఉన్నప్పటికీ వాతావరణం అనుకూలించకపోవడంతో 15 నిమిషాల ఆలస్యంగా బిల్ గేట్స్ విజయవాడ గడ్డపైన అడుగుపెట్టారు. దక్షిణ కొరియాలోని సియోల్ నుంచి ఆయన నేరుగా ఇక్కడికి చేరుకున్నారు. ఏపీ గడ్డపైన అడుగుపెట్టిన గేట్స్ ఫౌండేషన్ వ్యవస్థాపకుడు బిల్ గేట్స్ కు రాష్ట్ర ప్రభుత్వం ఘనంగా స్వాగతం పలికింది. విమానాశ్రయంలో మంత్రులు nara lokesh, అచ్చెన్నాయుడు, వంగలపూడి అనితతో పాటు పలువురు ఉన్నతాధికారులు ఆయనకు సాదరంగా స్వాగతం పలికారు. బిల్ గేట్స్ తో పాటు మరో 6 ప్రతినిధుల బృందం ఈ పర్యటనలో పాల్గొంటుంది. ప్రస్తుతం బిల్ గేట్స్ గన్నవరం నుంచి రోడ్డు మార్గంలో అమరావతికి బయలుదేరారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో ఆయన కీలక భేటీ నిర్వహించనున్నారు. ముఖ్యంగా సంజీవని వైద్య సేవల విస్తరణ, సామాజిక ప్రాజెక్టులు మరియు అమరావతిని అంతర్జాతీయ IT హబ్గా తీర్చిదిద్దే అంశాలపైన ఈ చర్చలు జరగబోతున్నాయి. మొత్తానికి ప్రకృతి సృష్టించిన చిన్న అడ్డంకిని దాటుకొని బిల్గేట్స్ ఏపీ పర్యటన ప్రారంభమైంది. అమరావతి రాజధాని నిర్మాణంలో మరియు IT రంగ అభివృద్ధిలో బిల్గేట్స్ రాక ఒక చారిత్రాత్మక ఘట్టంగా భావిస్తున్నారు. ఈ భేటీ అనంతరం ఏ ఏ ప్రాజెక్టులకు సంబంధించి ఒప్పందాలు జరగనున్నాయి అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. అలాగే బిల్గేట్స్ రాకతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా కొత్త జోష్తో ముందుకు వెళ్ళబోతుంది. రాబోయే ప్రాజెక్టులు సంజీవని ప్రాజెక్టు ముందుకు తీసుకువెళ్లడమే కాకుండా బిల్గేట్స్తో కొత్త ఒప్పందాలు చేసుకునేందుకు కూడా కార్యాచరణ రూపొందిస్తుంది. దీని ద్వారా ఏపీలో యువతకు ఎలాంటి అవకాశాలు లభిస్తాయి అనేది చూడాలి.